వచ్చే నెల మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీ ఇరుకుల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాలు. ఉత్సవ కమిటీ చైర్మన్గా ఒట్టూరు సురేంద్ర యాదవ్, పంతొమ్మిది మందితో ఉత్సవ కమిటీ. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఈ ఉత్సవాలు అద్భుతంగా, మహా అద్భుతంగా జరగాలి. అమ్మవారి గుడిలోకి రాగానే ఆధ్యాత్మిక వాతావరణం కలగాలి. నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాల ఏర్పాట్లపై ఆర్డీఓ మరియు వివిధ శాఖల అధికారులతో సన్నాహక సమావేశం నిర్వహించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉత్సవ కమిటీని ఒక హోదాగా తీసుకోకుండా భక్తులకు మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయాలన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి ఉత్సవ కమిటీ సభ్యులకు సూచించారు. నెల్లూరు గ్రామదేవత శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఈ ఉత్సవాలు అద్భుతంగా, మహా అద్భుతంగా జరగాలని అమ్మవారిని కోరుకుంటున్నానని ఎమ్మెల్యే అన్నారు.
ఉత్సవ కమిటీ చైర్మన్గా ఎన్నికైన ఒట్టూరు సురేంద్ర యాదవ్ గారిని నేనే స్వయంగా శాలువా కప్పి సన్మానిస్తాను. ఆ తర్వాత వారు పేర్లు చదువుతారు. సభ్యులందరినీ కూడా శాలువా కప్పి.
తర్వాత మిడతల మహాలక్ష్మి గారు, మహాలక్ష్మి గారు, కృష్ణ గారు, చెల్లా మాధవి గారు, ముత్తే మధులత గారు, టిఎస్ శ్రీనాథ్ గారు, చీకునాటి రవి గారు, పోయిన బాబూజీ గారు, తోటి వెంకటరమణయ్య గారు, కోటేశ్వర రెడ్డి గారు.
ఏర్పాట్ల మీద సన్నాహక కమిటీ సమావేశం, అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం నిర్వహణ కమిటీని చైర్మన్ గారిని ఫస్ట్ బోర్డు చైర్మన్గా పనిచేస్తున్నారు. మిగతా సభ్యులు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చేసినటువంటి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ మన జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్టీఓ గారికి, కార్పొరేషన్ అధికారులకి, కరెంట్ అధికారులకి, ఈఓ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ఈ ఉత్సవాలకు సంబంధించి చేసినటువంటి ఏర్పాట్ల గురించి ఈఓ గారు తెలియజేస్తారు. వారికి ఏదైనా సహకారం కావాలంటే ఇతర శాఖల అధికారులకి ఆర్టీఓ గారు ఇక్కడ ఆదేశాలు ఇస్తున్నారు. అది పూర్తయిన తర్వాత ఆ యొక్క ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా శాఖలతో సన్మానించడం జరుగుతుంది. ఏది ఏమైనా ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా, ఈ యొక్క ఉత్సవాలకి కమిటీ ఏర్పాటు చేసింది ఉత్సవాలు సజావుగా జరిగి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి. కాబట్టి ఈ యొక్క ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ సభ్యులు కానీ ఇదేదో హోదాగా భావించకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తులకి మెరుగైన సేవలు ఎలా అందించాలా అన్న దాని గురించి ఆలోచన చేసి ఎక్కడ కూడా ఆధిపత్య ధోరణికి పోకుండా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ దేవస్థాన ఈ యొక్క దేవస్థాన ఉత్సవాలకు సంబంధించి పూర్తిగా నిర్వహణ బాధ్యతల్ని ఈవో గారికి అప్పచెప్తున్నాం. ఈవో గారు మీ మీద నమ్మకంతో పూర్తిగా బాధ్యతలు మీకు అప్పచెప్తున్నాం. ఏదైతే ఉత్సవ కమిటీ సభ్యుల చైర్మన్ల సూచనలు సలహాలు, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ ఏదైతే కార్పొరేషన్ కార్పొరేటర్ పూర్వంగల విజయలక్ష్మి కావచ్చు, ఈ division incharge Telugu Desam party incharge Nageswararao కావచ్చు, అందరి సూచనలు సలహాలు తీసుకుని సమర్థవంతంగా దీన్ని నడిపించాలని పూర్తి బాధ్యత మీదేనని తెలియజేస్తూ చేసినటువంటి ఏర్పాట్ల మీద క్లుప్తంగా వివరించాలని కోరుతున్నాను.
శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన ఏసీ మెంబర్స్, ఈఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి అందరి పెద్దలు, ముఖ్యంగా ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల కమిటీకి సంబంధించిన కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేసుకుంటూ, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా భక్తులకు ఆమె ఎంత గొప్పగా సేవ చేస్తే భగవంతుడు కూడా సేవ చేసినట్లు కాబట్టి అందరం కూడా ఒకటే ఆధ్వర్యంలో ఉంది. ప్రధానంగా ఉత్తర హైదరాబాద్ మనం పనిచేస్తున్నాం. ముఖ్యంగా పోలీస్ శాఖ తరఫున వారు ఓకే చూసుకోండి. ఇక్కడ ఎందుకంటే ఇది చాలా ఇరుకైన స్థలం, ఇక్కడ మనకు గేట్లు కూడా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అదేవిధంగా లోపల బందోబస్తు కూడా మనం ఏర్పాటు చేసిన అవసరం ఉంది. ఆ భక్తులు ఎక్కువే ఇక్కడ ఆ భక్తులు ఈ యొక్క తొక్కిసలాట కానీ తోసుకోవడం కానీ కాకుండా ఆ, బాగా ఫ్రీగా దర్శనం చేసుకొని ఫ్రీగా వెళ్ళేటట్టుగా చేసుకోవాలని కోరుతున్నాను. వీలైతే ఎక్కువ మంది.
ఈ శరన్నవరాత్రి ఉత్సవం సందర్భంగా దేవస్థానం తరఫున మరియు వివిధ డిపార్ట్మెంట్స్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి సమాన సహకారం చేయడం జరిగింది సార్. దేవస్థానం తరఫున చదువు పందిళ్ళు, క్యూ లైన్లు, విద్యుత్ అలంకార ఏర్పాట్లు మరియు శీఘ్ర దర్శనానికి, స్పెషల్ దర్శనానికి, ఉచిత దర్శనానికి క్యూ లైన్లు, నీటి సరఫరా మరియు దేవస్థానంలో ప్రత్యేక సిబ్బంది సిబ్బంది శానిటేషన్ సిబ్బంది ఏర్పాటు చేయడంతో పాటు ఈ పది రోజుల కార్యక్రమాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మిగిలిన పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ, విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ, వైద్య ఆరోగ్య సంస్థ తరఫున కూడా వివిధ కార్యక్రమాలు కూడా బాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని గురించి అలాగే.